Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అర్జెంటుగా అత్యవసరంగా డబ్బు కావాలన్నా లేదా కోటీశ్వర యోగం కలగాలన్నా ఇప్పుడు చెప్పబోయే ఈ దేవదేతని ఇలా ఈ విధంగా పిలిచినప్పుడు తప్పకుండా మీకు అత్యవసరమైన అమౌంట్ ఎంత పెద్ద అమౌంట్ అయినా సరే మీకు వచ్చి చేరుతుంది. ఇంకా ఆ దేవదూత పేరేంటి, ఎలా ఎప్పుడు చెప్పుకోవాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు వారాహి అమ్మవారి మంత్రాలు కానివ్వండి, పరిహారాలు కానివ్వండి, ఇంకా ఏంజల్ నెంబర్స్, అలాగే స్విచ్ వర్డ్స్, మ్యాని మేనిఫెస్టేషన్స్, ఇలాగా ఎన్నో విధాలైన మెథడ్స్ అనేవి ఫాలో అవుతూ ఉన్నాము. వాటికి తగ్గ పరిహారాలు, వాటికి తగ్గ ఫలితాలు అనేవి వస్తాయని చెప్పుకున్నాము. అందులో భాగంగానే అత్యవసర డబ్బు కోసం ఇప్పుడు చెప్పబోయే ఈ దేవదూత ఈ దేవదూతను మనం పిలిచి ఈ విధంగా కోరుకున్నప్పుడు తప్పకుండా మీకు కావాల్సిన డబ్బు అనేది అతి త్వరలో వస్తుంది. అంతేకాకుండా నిత్యం మాకు డబ్బు ఉండాలి అనుకున్నప్పుడు ఈ దేవదూతని ఇలా వేడుకున్నప్పుడు మీకు నిత్యం దినదినం కూడా ప్రతిరోజు కూడా విపరీతమైన ధనయోగం అనేది కలుగుతుంది. ఇక ఈ యొక్క దేవదూతను పిలవటానికి, ఈ మెథడ్ ఫాలో అవటానికి అసలు ఎలాంటి రూల్స్ అనేది లేదండి. అంటే పీరియడ్స్ టైంలో చేయవచ్చా, నాన్ వెజ్ని చేయవచ్చా, స్నానం చేయాలా, స్నానం చేయకూడదా, బయటికి వెళ్ళి చేయొచ్చా, ఏ సమయంలో చేయాలి, ఇలాంటివి ఏమీ లేకుండా, ఎలాంటి రూల్స్ లేకుండా ఎవరైనా కూడా చేసుకోదగ్గ అద్భుతమైన ఒక మెథడ్ అన్నమాట. ఈ మెథడ్కి పూజలు అలాంటివి ఏమీ లేవు కాబట్టి ఏ మతం వాళ్ళైనా కూడా చేసుకోవచ్చు. ఎందువల్లంటే అందరికీ డబ్బు అనేది అవసరం ఉంటుంది కాబట్టి. ఇక ఆ దేవదూత పేరు ఏంటి అంటే nitika. nitika nitika అనే దేవదూతని మనం ఇంతకుముందే మన ఛానల్లో చెప్పుకొని ఉంటామండి. చాలా పవర్ఫుల్గా ఈ యొక్క ఏంజల్ని మనం కోరుకున్నప్పుడు డబ్బు పరంగా మనకు మంచి రిజల్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. ఇంకా మనకు అత్యవసరంగా డబ్బు కావాలి, ఎప్పుడు కూడా మేము చేసే పనిలో బాగా విపరీతమైన రాజయోగం కావాలి, విపరీతమైన ధనం కావాలి అనుకున్నప్పుడు ఈ nitika ఏంజల్ని ఇప్పుడు చెప్పబోయి ఈ విధంగా పిలిచినప్పుడు తప్పకుండా మనకు మన అవసరాలు తీరే డబ్బే కాకుండా మనం కోరుకున్నంత విపరీతమైన ధనయోగం కలిగేంత డబ్బు అనేది మనకు చేకూరుస్తుంది. ఇక ఈ nitika ఏంజల్ని మనం ఎలా పిలవాలి అంటే, బ్రహ్మ ముహూర్తంలో, అంటే ఎవ్వరూ లేవకుండా ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ అంటాం కదా, అంటే ఆ త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి ఫైవ్ థర్టీ వరకు ఉన్న ఆ యొక్క సమయం చాలా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో nitika ఏంజల్ని మనం పిలిచి మనకు కావలసిన అమౌంట్ అనేది కోరుకోవచ్చు. అంటే nitika I want to money, లేదా నాకు కావాల్సిన డబ్బును నాకు చేకూర్చు, లేదా మీరు వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారంలో విపరీతమైన ధనం కావాలి, విపరీతమైన అభివృద్ధి కావాలి అంటే అభివృద్ధి వస్తేనే కదా ధనం వస్తుంది. మేం చేసే పని బాగా సక్సెస్ అయ్యి మాకు డబ్బు ఎక్కువ చేర్చిపెట్టు Nitika, thank you. మన మీరు ఎలా అయినా సరే ఆ యొక్క సెంటెన్స్ ఎలా అయినా సరే చెప్పుకోవచ్చు Nitika దగ్గర. మనకు ఎలా డబ్బు కావాలి, మీరు చేసే పని వల్ల, లేదా మాకు ఏదో ఒక విధంగా డబ్బు కావాలని మీరు ఎలా కోరుకున్నా సరే లాస్ట్ thank you అనేది మాత్రం చెప్పి ముగించండి. అంటే Nitika నాకు కావలసిన డబ్బు నాకు చేర్చిపెట్టు, నాకు అవసరమైన డబ్బు నువ్వు చేర్చి పెడతావని నాకు నమ్మకం ఉంది, thank you. ఇలా ఒక పాజిటివ్ వర్డ్లోనే నితికాని అడగండి. తప్పకుండా మీకు కావలసిన అమౌంట్ రావటమే కాకుండా ఈ Nitika ఏంజల్ అనే ఒక దేవదూత మనకు దినదినం కూడా మనం చేసే పనిలో విపరీతమైన ధనయోగం అనేది కల్పించేలా ఒక పాజిటివిటీ అనేది మనకు చేకూరుస్తుందన్నమాట. ఈ నితికాని మనం గూగుల్లో కొడితే కూడా అండి, దేవదూతల్లో అంటే ఒక అరవై మూడు దేవదూతల్లో ఒక దేవదూతగా ఉన్న ఈ Nitika డబ్బు పరంగా మంచి ఫలితాన్ని ఇచ్చే ఒక దేవదూత అని చెప్పబడుతుంది. కాబట్టి ఈ నితికాని కోరుకుంటూ మనం ఎలా అయినా కోరుకోవచ్చు. బ్రహ్మ ముహూర్తం అనే కాదండి, మీకు ఏ సమయంలో అయినా సరే ఒక ప్రశాంతంగా ఉండే ఒక సమయం, మీరు ఫ్రీగా ఉన్న సమయం, ఏ సమయంలో అయినా సరే మీరు గుర్తుగా కోరుకోండి. ఇంకా నిద్రపోయే సమయంలో కోరుకోండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు కో మీరు ఆ నితికాని ప్రార్థించటం అంటే పిలిచి మీ మనసులో మాట ఆ Nitika ఏంజల్ దగ్గర చెప్పటం అనేది జరిగి ఒక ట్వంటీ వన్ డేస్లోనే ఎంత మార్పు ఉంటుందో మీరే గమనించండి. తప్పకుండా ప్రయత్నించండి, ఫలితం మంచిగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.